ఈరోజు మళ్ళా మెరీనా బీచ్కి అయితే వచ్చేసాను. చాలా రోజులైంది మెరీనా బీచ్కి వచ్చి. అసలు మెరీనా బీచ్లో చూడాల్సినవి చాలానే ఉంటాయి. ఈ మెరీనా బీచ్కి చూసిన వాళ్ళు అయితే కొంతమంది, చూడని వాళ్ళు అయితే చాలా మంది ఉంటారు నాకు తెలిసి అయితే. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కానీ చూస్తే ఎక్కడ ఏది మిస్ అవ్వకుండా చూసేస్తారు ఈ వీడియోలో. సో ఫస్ట్ అయితే నేను మెరీనా బీచ్కి పక్కనే ఉన్న అన్నా సమాధి దగ్గరికి అయితే వచ్చేసాను. అన్నా సమాధి అంటే షాక్ అయ్యారా? ఆయన పేరే అన్నా అన్నమాట. ఆయన సమాధి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఈయనకు సంబంధించింది ఇది మొత్తం అన్నమాట. ఈ బీచ్ దగ్గర ఇంకొకరి సమాధి కూడా ఉంది. అదైతే మీ అందరికీ తెలిసిందే, జయలలిత అంటారు కదా, ఆమె సమాధి కూడా ఇక్కడే ఉంది. సో ఇవాళ ఏంటంటే అక్కడ అలౌట్ చేయట్లేదు. ఇంతకీ ఈ సమాధిలో ఏముంది, ఇక్కడ ఏముంటుంది మీ అందరికీ డౌట్ ఉంది కదా. ఇక్కడైతే ఈయనకి సంబంధించిన మ్యూజియంస్ కూడా చాలానే ఉన్నాయి లోపల. ఈ మెరీనా బీచ్ కి ఒక రోజు కూడా సరిపోదు మనకి ఇవన్నీ కవర్ చేయాలంటే, చాలా బాగుంటుంది. ఈ లోపల ఏంటంటే వీళ్ళకి సంబంధించిన మ్యూజియంస్ కూడా ఉంటాయి లోపల. ఇక్కడ ఉన్న మ్యూజియంస్ అన్ని టైమింగ్స్ అన్నమాట. సాయంత్రం 5 అయితే గంట కొట్టినట్టు క్లోజ్ చేసేస్తారు. ఇందాక మనం ఫస్ట్ చూసింది అన్నా సమాధి కదా. కొంచెం ఈ లోపలికి వచ్చామంటే ఇక్కడ వచ్చేసి కలింగర సమాధి అనమాట. ఈయనది వచ్చేసి ఇక్కడ ఈ రెండు సమాధులు ఉంటాయి. ఇదండి ఈయనకి సంబంధించింది మ్యూజియం అనమాట. అది కూడా క్లోజ్, టైం అయిపోయింది కదా. ఇంకా మ్యూజియం అయితే మూసేశారు కదా, ఇంకా వెళ్ళడానికి ఇంకేం లేదు. ఈ వెనక్కి అయితే వచ్చాము. వెనక్కి ఇక్కడ నుంచి బీచ్ అయితే కనిపిస్తుంది కదా, అదేనమాట. ఇంక ఈ సమాధి అంతా చూసేసిన తర్వాత ఎగ్జిట్కి అయితే వెళ్ళిపోతున్నాము. అసలు ఇది మొత్తం భలే ఉంటుంది. మార్నింగ్ టైం కానీ వస్తే ఈ మొత్తం బాగా మ్యూజియంస్ అన్ని చూడొచ్చు. ఇంతకీ ఆ మ్యూజియంలో ఏముంటాయంటే వీళ్ళు వాడిన వస్తువులు, వీళ్ళ బుక్స్ అవన్నీ పెట్టుంటారనమాట. కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటాయి చూడ్డానికి. సో ఇవన్నీ మొత్తం కవర్ చేయాలంటే మార్నింగ్ కానీ వస్తే ఈవినింగ్కి మొత్తం కరెక్ట్గా కవర్ చేసేయచ్చు, అన్ని మ్యూజియం తిరగొచ్చు. ఇంక ఇది మొత్తం కవర్ చేసేసుకున్న తర్వాత మేమైతే లాస్ట్కి మళ్ళీ అన్న సమాధి దగ్గరికి అయితే వచ్చేసాము. ఆయన పేరే అన్న అన్నమాట. బీచ్ పక్కనే ఉన్నాం కాబట్టి ఇక్కడైతే చాలా బాగుంటుంది. చల్లగాలి, పక్షుల అరుపులు, అసలు డీసెంట్గా చాలా బాగా నచ్చేసింది నాకైతే. నా పనిలో నేనుంటే మా బొడ్డ చూడండి ఏం చేస్తుంది. దీనికి పక్షులు పావురాలు కనిపించకూడదు, ఇదే పని అనమాట. పక్షులతో ఆడటం బాగా నచ్చేసింది మా పాపకి. ఇక్కడ నుంచి వెళ్దాం అంటున్నా కూడా రానంటుంది. దీని లోపలికి వెళ్ళి ఇది మొత్తం తిరిగేసి బయటకు వచ్చేసరికి అసలు ఏం అనిపించలేదు అంతగా. ఇక్కడ నుంచి మళ్ళీ మేము బీచ్కి వెళ్ళేసరికి ఎలా ఉంటుందో ఇక్కడ చూడండి, నీళ్ళు లేకపోయినా కొంగలు ఎలా తిరుగుతున్నాయో. మొత్తానికి రోడ్డు పైకి అయితే వచ్చేసాము. అసలు రోడ్డుకి పక్కనే బీచ్ ఇలాగా చాలా బాగుంటుంది మెరీనా బీచ్. ఇక్కడ కూర్చున్న ఈ పార్టీ అమ్మ ఏదో అమ్ముతుందన్నమాట. ఇంకా పోను పోను దారి మొత్తం అంగళ్ళే ఉంటాయి. చూడ్డానికి కళ్ళు సరిపోవు, తినడానికి నోరు సరిపోదు. ఇంకా వచ్చపోయే వాళ్ళని గుద్దుకుంటూ సరదాగా అలా ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా పాప కోసం మొత్తానికి బీచ్లో ఆడడానికి బొమ్మలు అయితే కొనేసాము. బీచ్లో ఈ బొమ్మలు కానీ లేకపోయా అనుకో అసలు పట్టుకోలేము దాన్ని. ఇక్కడ ఉన్న ఈ టీబర్ కార్డు భలే ఉంది కదా. ఈ పైన ఉన్న ఈ రెక్కల గుర్రం చూడడానికి అందంగా ఉంటుంది. అప్పుడు ఫ్రెండ్షిప్ బ్యాండ్లు వస్తే ఇలాంటివి అయితే తెగేసుకునే వాళ్ళం. ఇప్పుడైతే నేమ్స్ ఏ నేమ్ కావాలంటే అవి పెట్టిస్తారంట. మెరీనా బీచ్ అంటే ఒక సండే ఒకటే కదండి, ఏ రోజైనా అసలు కితకితలాడతారు జనాలు.
అమ్మ ఇక్కడ నుంచి అయితే మనకి చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. అసలే పిల్లల్ని పట్టుకొని వచ్చామనుకోండి, ఏ షాప్ చూసినాక వెళ్ళిపోదాం అంటారు. ఈ పానీపూరి బండి చూశాక నోట్లో నీళ్లు ఊరుతున్నాయి నాకైతే. మా ఆయన అయితే చిన్నగా వెనక డైలాగ్స్ అయితే వదులుతున్నాడు. ఇప్పుడేముంది స్టార్టింగ్, ఇంకా లోపలికి పోదాము, అక్కడికి వెళ్ళి చూద్దాం అంటున్నాడు. ఇందుకే మీ అందరికీ చెప్పడం మర్చిపోయా, ఇక్కడ ఇన్ని షాపులు ఉన్నాయి, రేట్లు ఎంత ఉంటాయో అని మీ అందరికీ డౌట్ ఉంటుంది కదా. ఇందుకే మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ రేట్లు ఎంత ఉంటాయని షాక్లో ఉంటారు కదా. ఇక్కడ రేట్లు అంత చవక అనమాట, చాలా తక్కువ, చీప్ అండ్ బెస్ట్ అనమాట. తక్కువ ప్రైస్లో అంత మంచి మంచి క్వాలిటీగా అంత బాగుంటాయి ఇక్కడ ఏదైనా సరే. మా బుడ్డదానికి చాలా రోజుల నుంచి ఇలాంటి బొమ్మలు కొందామని అయితే అనుకుంటున్నాను, నాకైతే దొరకలేదు. సో ఇప్పుడైతే చూసేసాను కదా, మొత్తం అయితే షాపింగ్ చేసేద్దాము. అబ్బో ఇక్కడ షాప్లో అయితే టాప్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడ చూడండి టాటూ. ఇంక ఇక్కడ నుంచి అసలు ఎంత దూరం ఇవంతా అంగళ్ళేనమాట, ఏ పక్క తిరిగినా అంగడే అనమాట. ఇవన్నీ చూస్తుంటే ఎక్కడ లోపలికి వెళ్ళిపోదామా అనిపించేస్తుంది అనమాట. కింద మొత్తం ఇసుక కాబట్టి ఇసుకలో నడవడానికి చాలా కష్టంగా ఉంది. మా బుడ్డదైతే నడిచే వస్తానంటుంది, అది కూడా చెప్పులు లేకుండా. అబ్బో ఇక్కడ చూడండి మొత్తం గవ్వలతోనే, అసలు గవ్వలతో ఎన్ని వెరైటీసో, అద్దాలు అసలు ఎన్ని చెప్పలేనన్ను ఉన్నాయన్నమాట. ఇప్పుడైనా చీప్ అండ్ బెస్ట్లో షాపింగ్ చేయాలి, ఏదైనా ఇంట్రెస్ట్గా చేయాలంటే నాకు తెలిసి మెరీనా బీచ్కి వచ్చేయచ్చు. ఈవినింగ్ టైం అవుతుంది కదా, ఇంకా పార్టీ మా చూడండి చుమ్మి కల్లాపు చల్లి ముగ్గేసుకుంటుంది అనమాట. కొన్ని షాపులు అయితే ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట, ఇప్పుడిప్పుడే అన్ని షాపులు ఓపెన్ అవుతున్నాయి. మధ్యాహ్నం టైంలో అన్ని షాపులు ఉంటాయంటే గ్యారంటీ ఉండదు, ఎందుకంటే రెస్ట్ తీసుకోవాలి కదా, వాళ్ళైనా నిద్రపోతుంటారు. అదే ఈవినింగ్ టైం అయితే ఫుల్గా షాప్స్ అయితే ఉంటాయి, చాలా బాగుంటుంది ఇంట్రెస్ట్గా, అంత ఎండ ఉండదు, మనకి చూస్తూ టైం పాస్గా వెళ్ళొచ్చు. ఎండలో మనం కూడా ఇంత దూరం నడవలేము, చూడలేము అనమాట, ఇసుగు కొడుతుంది. ఈ బొమ్మ చూడడానికి చాలా జోక్గా ఉంది కదా, నాకైతే అసలు నవ్వు ఆగలేదు. సో ఫైనల్గా అయితే కొంచెం దగ్గరకు అయితే వచ్చేసాను. ఎప్పుడెప్పుడు దగ్గరకు వస్తుందా, ఎప్పుడెప్పుడు వెళ్తామా అన్నట్టుగా ఉంది నాకైతే. ఇసుక కదా, ఇసుకలో నడవడం చాలా కష్టమైపోతుంది. ఈ అంగడి చూడండి, అసలు జాడీలు ఎంత బాగున్నాయో. మేమైతే వీటిని జాడీలు అంటాము. ఇక్కడ వెరైటీ ఏంటంటే ఏ అంగడి అంటే ఆ అంగడే అనమాట. అంటే ఇంకా అంగడి అంటే మనం అన్నీ కలిపి ఉంటాయి కదా, అదే అంగడి అనుకుంటాము. అలా కాదండి. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ ఈ గవ్వల అంగడి ఉంది కదా, దీంట్లో ఈ గవ్వలకు సంబంధించిందే ప్రతి ఒక్కటి ఉంటుంది, ఇంకా బయట వేరే దొరకదనమాట. ఈ గవ్వల డిజైన్తో అద్దం భలే ఉంది కదా, గడియారం కూడా ఉంది. ఇవన్నీ ఇంట్లో షోకు పెట్టుకోవచ్చు. పక్కనే ఈ ఫోటోలు అంగడి అయితే ఉంది. ఇక్కడికి ఎందుకు వచ్చేసామంటే నాకైతే ఎప్పటి నుంచో ఫోన్ మీద మా ముగ్గురు ఫోటో వేయించుకోవాలని ఆశ. ఇంకా లక్కీగా ఇక్కడికైతే వచ్చాము. అది చీప్ అండ్ బెస్ట్ కదా అని చెప్పి అయితే వేపించేసుకుంటున్నాను. మా వెనక హీరోయిన్ ఫొటోస్ అంతా ఉందన్నమాట. ఇక్కడే వీళ్ళు ఫోటో తీసి డైరెక్ట్గా కూడా వేస్తారు. ఇంకా సో నేనైతే వేయించుకొని బయటకైతే మళ్ళీ వచ్చేసాను. ఇన్ని షాపుల మధ్యలో ఇలాంటి గేమ్స్ షాప్ కూడా ఉంటుందన్నమాట. సో దగ్గరకైతే వచ్చేసాను ఆల్మోస్ట్. అసలు నాకైతే కాళ్ళు నొప్పులు అనమాట, అంత దూరం మళ్ళీ పోయేటప్పుడు ఎట్లా నడవాలా అని ఇప్పటి నుంచే దిగులేస్తుంది. నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నా ఇన్ని అంగళ్ళు చూస్తూ నడిచాను కాబట్టి ఎంత దూరం నడిచానో తెలియలేదు. సో నా చుట్టుపక్కల చూడండి, ఇక్కడ నుంచి మొత్తం స్నాక్స్ అంగడేను, బజ్జీలు, ఇంకా గోబీ. నేనైతే క్యాలీఫ్లవర్ గోబీ అయితే బయట అస్సలు తిన్ను, అది ఎందుకో చెప్తాను. అబ్బబ్బా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, సముద్రంలో ఉన్న రకాలన్నీ ఇక్కడే ఉంటాయి.
ఈ షాప్ చూడండి, అన్ని కూల్ డ్రింక్స్కి వాటర్కి సంబంధించిన షాపేనమాట. అదిగోండి అల్ల అక్కడ ఒక చేపల బండి ఉంది. ఇట్లాంటి గవ్వల బండి చాలానే ఉంటాయండి ఇక్కడ. సరే అని చెప్పి ఈ గవ్వల బండి దగ్గరికి అయితే వచ్చాను. బీచ్లో ఉన్న గవ్వలన్నీ ఈయన దగ్గర అయితే ఉన్నాయి, కానీ నాకైతే ఎక్కడో కొంచెం తేడా కొడుతుంది. ఎందుకంటే ఒరిజినల్ గవ్వకి వీటికి కొంచెం అయితే డిఫరెంట్గా ఉంది. వీళ్ళని అడిగితే ఒరిజినల్ అని చెప్తున్నారు, కానీ పిండి గవ్వల్లాగా ఉన్నాయన్నమాట. సో బీచ్లో ఉన్న రాళ్ళు డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, అవి కూడా పెట్టేశారనమాట. ఇంకా ముత్యాలు చాలానే ఉన్నాయి చూడ్డానికి, ఊతుంటే సౌండ్ కూడా వస్తుంది శంఖాలు. ఇంక వీటి మీద అయితే ప్రతి ఒక్క దేవుడి బొమ్మలు అయితే డిజైన్ చేస్తున్నారు, బాగున్నాయి. ఈయన దగ్గర అయితే చూడండి స్టార్స్ ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్ద గవ్వలు ఉంటాయి కదా, ముత్యాలు అవుతాయి, అవి కూడా ఉన్నాయి. సో ఈ గవ్వలతో నాకైతే ఏం పని లేదు కాబట్టి ఇంకా నేనైతే కొనలేదు, మీ అందరికైతే చూపిద్దామని చెప్పి అయితే చూపించాను. నా వెనక చూడండి ఎన్ని అంగళ్ళు ఉన్నాయో ఆ గవ్వల షాపులు. అక్కడ మొక్కజొన్న కంకులు భలే వేలాడుతున్నాయి. ఈ చల్లదనానికి వేడివేడిగా ఏదైనా తింటుంటే భలే ఉంటుంది కదా. ఇంకొక పట్టు పట్టేయాల్సిందే. అంత దూరం నుంచి నడిచొచ్చాక ఇంకా రెస్ట్ తీసుకోవాలి కదా. ఇంటి దగ్గర నుంచి ఇలా బెడ్షీట్ అయితే తెచ్చుకొని కూర్చున్నాం అనమాట. ఇంకా మా బుడ్డదానికి ఇంకా ఆట అయితే స్టార్ట్ అయిపోయింది. నీళ్ళ కోసం చూడండి ఎంత బాగా పరిగిస్తుందో. ఇంకా మా పాపని పట్టుకోవడం చాలా కష్టము. ఇలాంటి దగ్గరకు వచ్చినప్పుడు పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు కదా. ఇక్కడైతే సేఫ్టీగా పోలీసులు ఉంటారు. ఇక్కడ పోలీసు వాళ్ళు చేస్తున్న డ్యూటీ చాలా కేరింగ్గా ఉంటుంది. ఎందుకంటే చిన్న పిల్లలు లోపలికి వెళ్ళిపోతారా, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి ఎవరిని లోపలికైతే పంపించారు. ఇంకా మా పాప నేను ఆట అయితే స్టార్ట్ చేసేసాము. మా పాప కోసం బీచ్లో ఆడుకునే బొమ్మలు అయితే కొన్నామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి ఇంటికి వెళ్తే మట్లో ఇంకా ఆడగం కాబట్టి ఇక్కడైతే ఫుల్గా ఆడేసాము. తెలియకుండానే టైం అయితే ఫాస్ట్గా తిరిగిపోయిందనమాట. మొత్తానికి సాయంత్రం టైం అయితే అయిపోయింది. నైట్ అయ్యే కొద్దీ చూడ్డానికి వ్యూ చాలా బాగుంటుంది. నాకు బీచ్లో బీచ్ నచ్చేది ఏదంటే Marina beach. నా వెనక గుర్రాలు చాలా బాగున్నాయి కదా. ఈ మెరీనా బీచ్లో నైట్ 12 గంటల దాకా జనాలు అయితే తిరుగుతుంటారు, షాప్స్ కూడా ఉంటాయి ఇక్కడ. ఇంకా ఫైనల్గా ఇంటికైతే బయలుదేరడానికి రెడీ అయిపోయాం. బ్యాగ్ అంతా సర్దుకొని పోయేదారిలో ఈ కుక్క అయితే కనిపించింది, ఒక అంగడోళ్ళదనమాట. చాలా బాగుంది, ముద్దు ముద్దుగా చిన్న బొచ్చు కుక్క పిల్ల.
హాయ్ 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 జో కిట్ట పోకూడదు కడికో.
మా పాపకి కుక్కలన్నా భయంలా, పక్షులన్నా భయంలా. ఇక్కడ ఒక చేపల బండి ఉంది కదా, అసలు తినాలనిపిస్తుంది చూడ్డానికి. కాకపోతే వీళ్ళైతే తోకలు తీరు పీకలు తీరు. ఆంటీ బజ్జీలు వేడివేడిగా కాలుస్తూ ఉంది. నైట్ అయ్యే కొద్దీ ఇంకా స్నాక్స్ ఏ ఒకటి తినాలనిపిస్తుంది. ఇగోండి ఇవన్నీ చేపలేనమాట. సముద్రంలో ఉన్న చేపలన్నీ దొరుకుతాయి, ఏది మిస్ అవ్వకండి. ఇంత దూరం నడిచాక గొంతు అయితే భలే ఆరిపోతుంది, నీళ్లు తాగినా తీరట్లేదన్నమాట దాహం. ఈ సాల్ట్ లెమన్ అయితే తాగితే నాకైతే దాహం తీరినట్టుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే బజ్జీలు అయితే తినడానికి వచ్చాము. ఫోన్ పౌచ్కి ఫోటో ఇలా వేయించుకున్నాను, ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. ఈ బజ్జీల్లోకి ఎర్రకారం కూడా ఇచ్చారనమాట. చూద్దాము టేస్ట్ ఎలా ఉందో. బజ్జీకి అస్సలు పట్టట్లేదు కారము. అట్టయితే అవ్వదని చెప్పి డైరెక్ట్గా ఇంక చేతికే తీసుకొని ముంచుకొని తిన్నాను. టేస్ట్ చాలా బాగుంది. తిన్నామో లేదో ఇంక వెంటనే పరిగిస్తున్నాము, ఎందుకంటే ట్రైన్ టైం అయిపోతుంది మాకు. ట్రైన్ బుక్ చేసుకున్నాము.
వెళ్ళేటప్పుడు చూసిన బొమ్మని ఇప్పుడు కొనడానికి షాప్లోకి అయితే వచ్చాము. ఏ షాప్లో చూసామో అదే షాప్కి వచ్చాను కొనడానికి. పిల్లలకి సరిపడా బొమ్మలు అయితే ఉన్నాయి. ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు దొరికేస్తాయి ఇక్కడ. ఇంకా సో ఫైనల్గా నేనైతే ఈ రెడ్ కలర్ బొమ్మే నచ్చింది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి కానీ ఈ రెడ్ అయితే బాగుందని రెడ్ అయితే ఫిక్స్. ఇంకా బుడ్డదానికి బొమ్మ కొని ఇంకా బయటకు అయితే వచ్చే దారిలో ఇక్కడైతే ఒక తాత చేపలు అయితే అమ్ముతున్నాడు, ఫ్రెష్గా పట్టినాయి అంట బీచ్లో. ఇంకా మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, దానికోసం ఓలా అయితే బుక్ చేసుకున్నాము. ఇంతకీ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.